హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, నమ్మదగిన దేవుడు మనల్ని ఎంతో కాచి కాపాడుతూ ఉన్నాడు కదా. ఈ రోజు నా ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం రండి. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా మనమే కారణం కావాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. Ephesians two eight, for by grace you have been saved through faith. దేవునికి మహిమ కలుగును గాక. రక్షించబడి ప్రియులారా, మనము ప్రభు సన్నిధిలో కృపచేత రక్షించబడ్డామంటున్నాడు. రక్షించబడి ప్రభు యొక్క కృపలో బ్రతుకుచున్న మనము ఎలా రక్షించబడ్డామో ఇక్కడ వివరంగా చెప్పబడతా ఉంది. మనం గుర్తించుకోవలసిన విషయము, గుర్తించవలసిన విషయము ఏమిటంటే, కృప చేతనే, ఆయన కృప చేతనే, ఆయన దయచేతనే విశ్వాసం ద్వారా మనం రక్షించబడ్డాం అన్న విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రక్షణ అనేది ఉచితంగా మనకు అనుగ్రహించబడిందండి. మనం దీనికి ఏది వెల చెల్లించలేదు ప్రియులారా. దీనికి వెల చెల్లించాలంటే మన వల్ల అసాధ్యము. అందుకే దీని అంతటికీ ఒక వ్యక్తి వెల చెల్లించారు. ఆయన యేసు ప్రభువారు సిలువలో తన రక్తాన్ని చివరి రక్తపు బొట్టు వరకు మన కొరకు చెల్లించి మనలను రక్షణను అనుగ్రహించారు. పాపం నుంచి, శాపం నుంచి, మరణం నుంచి మనకి విమోచన దయచేశారండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనకందరి కొరకును ఆయన వెల చెల్లించారు కాబట్టి మనం ఈ రక్షణను ఉచితంగా పొందుకున్నామండి. లేకపోతే మనం ఎవ్వరము కూడా ఈ ఈ రక్షణకు విలువ చెల్లించలేని వారమవుతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప ప్రేమ మన పట్ల చూపించాడో చూడండి. కాబట్టి ప్రియులారా, మనము ఆయన విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడ్డాం కాబట్టి మనం అతిశయించడానికంటూ ఏమీ లేదు అండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో ప్రభు పౌలు భక్తుడు చెప్తున్నాడు, మనం అతిశయించడానికంటూ ఏది కూడా లేదు అని చెప్పి.
ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య మనలో కార్యం చేయకపోతే ఈ రోజున మనం ఇలా ఇంత సురక్షితంగా ఉండలేకపోదుమండి. శత్రువు చేత తరంబడుతూ ఉండేవాళ్ళమండి. ఈ లోకంలో మనం ఎన్ని మంచి కార్యాలు చేసినా, ఎన్ని గొప్ప కార్యాలు చేసినా అవన్నీ కూడా వట్టి మురికి గుడ్డలు లాంటివే అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. కేవలము ఆయన కృప మాత్రమే మనల్ని రక్షించింది. మన ధర్మ కార్యాలు, మన మంచి కార్యాలు, మన నీతి కార్యాలు మనలను రక్షించలేదు అండి. అందుకే యెషయా గ్రంథం అరవై నాలుగు అధ్యాయం ఆరో వచనంలో ఈ మాట చెప్పబడతా ఉంది. మేము మేమందరము అపవిత్రుల మంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలాయను అని చెప్పి మనం చూస్తున్నాం. నిజమే కదా, మన నీతి ఏ పాటిదండి ప్రియ దేవుని బిడ్డలారా? ప్రభు మనల్ని రక్షించకపోతే మనం ఈ రోజున ఇలా సురక్షితంగా ఉండలేం. కాబట్టి ప్రతి దినము కూడా ఆయన రక్షణను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ప్రభా నీ కృపచేత, విశ్వాసం ద్వారా నీ కృపచేతను మేము రక్షించబడ్డాం, అందుకు నీకు స్తోత్రం అని చెప్పి ప్రభుని స్తుతించుదాము. ఇంకా రక్షణకు వెలుపల ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ఈ మంచి అనుభవంలోనికి నడిపించడానికి నీవు నేను ప్రయాసపడాలి, పని చేయాలి. యేసు ప్రభు సత్య సువార్తను లోకమంతా కూడా ప్రకటించడానికి మరి మనము విరివిగా పని చేయాలని చెప్పి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ నింపి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వచనం ఈ రీతిగా ఉంది, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవాది దేవుడు ఇస్తున్న గొప్ప వాగ్దానం స్వీకరించండి, ఆశీర్వదించబడండి. దేవుడు వృద్ధి పొందించేవాడు, విస్తరింపచేసేవాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. దీనదయాళుడా యేసు మీకు స్తోత్రమయ్యా. ఇది నన్ను మాకిచ్చావు తండ్రి నాయన, నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడ్డారని చెప్పి రోజు మరలా మమ్మల్ని హెచ్చరిక చేస్తూ ప్రభు మేల్కొలుపుతున్నావు తండ్రి నాయన. నీ మాట చొప్పున నాయన తండ్రి అర్థం చేసుకుంటూ ప్రభు నాయన నువ్వు మాకు ఇచ్చిన ఆజ్ఞ వెంబడి నడుచుకుంటూ అనేకమైన వారిని వైపు నడిపించడానికి కృప చూపించండి. ఈ దిన దీవెనలన్నీ మాకు ప్రసాదించండి ప్రభు నాయన. ఎవరైనా ఇంకా ఇది నాని బట్టి నేను చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందిలో ఉంటే విడిపించి రక్షించండి. ప్రయాణాల్లో, పనులు, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్ని తోడుగా ఉంచండి. నీతి, న్యాయం, యథార్థత కలిగి బ్రతకడానికి సహాయం చేయండి. ప్రపంచ దేశాల్లో నెమ్మది దయచేయండి. భూకంపాలు ఆపండి తండ్రి నాయన, యుద్ధాలు ఆపండి ప్రభువా నాయన. భద్రతలు, క్షేమమును దయచేయండి ప్రభువా. నీకు స్తోత్రాలు నాయన. ఒక్క ఆత్మ నశించిపోవటం మీకు ఇష్టం కాదు ప్రభువా. దుష్టుడు తన దుష్టత్వంలో మరణించి నీకు ఇష్టం కాదు నాయన. అందరూ మారు మనసు పొందాలని ఇంకా ఆలస్యం చేస్తున్నారు మీరు ఆక ప్రభువా. ప్రభువా మరణాత అని చెప్తున్నాం. వీటన్నిటిని మేము చూడలేకున్నాము రాజా. నీ కార్యం జరిగించి మహిమ పొందుకోమని ప్రభువా.
బాధల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. కుటుంబ సమస్యల్లో ఉన్న వారికి, అప్పుల్లో ఉన్న వారికి, కోర్టు సమస్యల్లో ఉన్న వారికి, సరిహద్దు తగాదాల్లో ఉన్న వారికి ఆయన మేలు చేసి నడిపించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం సదా మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.